హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు తులసీమాత గురించి తెలుసుకుందాం. అసలు Mahavishnuకు తులసి మాలలు అంటే ఎందుకంత ఇష్టం? స్వామివారికి పెట్టే తీర్థంలోనూ నైవేద్యంలోనూ తులసి దళాలే వాడతారు. అసలు ఎందుకు ఇష్టమో మనం తెలుసుకుందాం. తులసీమాత చిన్నప్పటి నుంచెల్లి విష్ణు భక్తురాలు. ఆ మహావిష్ణువు తులసీమాత భక్తికి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు.
తులసి
తులసీమాత సంతోషంతో, స్వామి ఎల్లవేళలా మీ పాదసేవ చేసుకునే భాగ్యం కల్పించు స్వామి అంటూ మహావిష్ణువును వేడుకుంది. ఆ మహావిష్ణువు సంతోషించి శ్రీవిల్లిపుత్తూరులోని అగ్రహారంలో ఉన్న ఆళ్వారులకు కలలో కనిపించి మహావిష్ణువు ఇలా అన్నాడంట. చల్లదనం, మార్దవం మరియు పరిమళాలతో నిండి ఉన్న వాటి దళాలతో నాకు నిత్య పాదపూజ చేయమని వారికి కలలో కనిపించి చెప్పాడంట. స్వామివారు అందరికీ ఒకేలా కలలో కనిపించి చెప్పటంతో ఆశ్చర్యపోయారు.
ఆళ్వారులు
వారి పెరటిలో ఉన్న తులసి మొక్కను చూసి, ఇదే కావచ్చు చల్లదనం, మార్దవం మరియు పరిమళాలతో నిండి ఉన్న ఈ తులసి చెట్టు గురించే చెప్పారు కావచ్చు స్వామివారు అంటూ వాటి దళాలను నిత్యం కోసి స్వామివారి పాదపూజ చేయడం ప్రారంభించారు. తులసీమాత తన దళాలతో స్వామివారి పాదపూజ చేయటంతో సంతోషపడింది. సంతోషంలో నిత్య యవ్వనంగా మారింది. ఇంకా దళాలతో పచ్చగా నిగనిగలాడుతూ తులసీమాత అది చూసిన లక్ష్మీదేవి ఈర్ష్యతో ఇలా అన్నది.
పెరగసాగింది.
తులసీమాత, నువ్వు ఎంత పూజ చేసినా స్వామివారి పాదాల దగ్గరే ఉండిపోతావు. నేను చూడు స్వామివారి గుండెల నిండా ఉన్నాను అంటూ లక్ష్మీదేవి తులసీమాతను హేళన చేయడం ప్రారంభించింది.
లక్ష్మీదేవి
చులకనగా చూడటంతో తులసీమాత బాధపడిపోయింది. దానితో తులసి కొమ్మలు ఉల్లారసాగాయి. లక్ష్మీదేవి తులసీమాతను చులకన చేయటం తెలుసుకున్న మహావిష్ణువు అగ్రహారంలో ఉన్న వారికి మళ్ళీ కలలో కనిపించి ఆ మహావిష్ణువు ఇలా అన్నాడు. ఆ దళాలతో నాకు మాల కట్టి నా కిరీటం పైన వెయ్యండి అంటూ వారికి కలలో కనిపించి చెప్పసాగాడు. వారు అలాగే ప్రతిరోజు దళాలతో మాల కట్టి స్వామివారి కిరీటం పైన మాలలు వేయసాగారు. అది చూసిన లక్ష్మీదేవి సిగ్గుపడుతూ తను చేసిన తప్పును క్షమించమంటూ స్వామివారిని ఇలా అంది. స్వామి, మీ ఎలాంటి సేవ చేస్తే మీ కటాక్షం కలుగుతుంది చెప్పండి స్వామి అంటూ మహావిష్ణువును శ్రీలక్ష్మీదేవి వేడుకోసాగింది. భూలోకంలో పుష్ప కైంకర్యం చేసేవాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అంటూ ఆ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పాడు.
స్వామి
స్వామివారి కటాక్షం కొరకు లక్ష్మీదేవి భూలోకంలో అవతరించాలనుకుంది. విష్ణుచిత్తుల వారి ఇంట గోదాదేవిగా తులసి వనంలో జన్మించింది ఆ లక్ష్మీదేవి. ఆ విష్ణుచిత్తుల వారి ఇంట పెరుగుతూ ఆ Mahavishnuku తులసి మాలలు అల్లి సమర్పించడం వల్లనే స్వామివారి కటాక్షం పొంది స్వామివారిని మళ్ళీ వివాహం చేసుకుని శ్రీమన్నారాయణుడి చెంతకు చేరింది. అహంకారంతో ఉన్న లక్ష్మీదేవినే అహం విడిచేలా చేసింది తులసీమాత. అలాగే సత్యభామను కూడా తన దళంతో స్వామిని తూచి సత్యభామకు ఉన్న అహం విడిచేలా చేసింది తులసీమాత. ప్రతినిత్యం తులసికోట వద్ద దీపారాధన చేయాలి. తప్పకుండా సాయం సంధ్యలో కూడా దీపారాధన చేయడం ఉత్తమం. పెళ్లి కాని వారు ధనుర్మాసంలో గోదాదేవి ఆచరించిన వ్రతాన్ని కనుక ఆచరించడం ద్వారా వివాహం అవుతుంది. ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తం అంటే 4 గంటలకు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిలో దీపం వెలిగించి స్వామివారి సేవకు వెళ్ళాలి. అక్కడ గోదా పారాయణం చేయాలి. గోదా పారాయణము అంటే తిరుప్పల్లొచ్చి, అది తమిళంలో ఉంటుంది. కాస్త కష్టంగానే ఉంటుంది. కానీ ప్రతిరోజు మనం చదవటం వల్ల అది సులభంగా మనకు చదవటానికి వస్తుంది. చూశారు కదా, నేను thulasikatha చెప్తూ మా రాముల వారికి చక్కని తులసి మాల దండ అల్లేశాను. ఎలా ఉంది చెప్పండి. నా దగ్గర ఉన్న తులసి దళాలు మరియు సిరిడి బంతులతోటి చక్కటి మాల అయితే అల్లాను. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూసినట్టయితే. ప్రతిరోజు మేము మా రాములవారి గుళ్ళో గోదా పారాయణం చేస్తాము. మీరు కనుక లైవ్లోకి వచ్చి చూడొచ్చు. 5 గంటల నుంచి లైవ్ ఉంటుంది, 6, 6:30 వరకు. మేము స్వామివారికి చేసే నిత్య పూజ కైంకర్యాలను మీరు లైవ్ ద్వారా కూడా చూడొచ్చు. ఇక ఇంతేనండి మా వీడియో. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.